అప్సా ఎయిటీ ఆడడం వల్ల శ్రవణ్ కుమార్ సార్ వారి యొక్క ఆధ్వర్యంలో అప్సా ఎయిటీ వాడాము. చాలా మంచిగా ఉన్నది. అప్సా ఎయిట్ మంచిగా దిగుబడి ఉన్నది. చూడండి చెట్టు క్రాప్ ఎట్లా ఉందో. ఇగురు కూడా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. చేను కూడా బాగుంది. ఇప్పుడే మనిషి భుజాల దాకా ఉంది. ఇంకా పెరిగే సూచన చాలా వరకు ఉంది. అప్సా ఎయిట్ బ్రహ్మాండంగా ఉంది. ఎలాంటి ఇంత వర్షధారణ ఉన్నప్పుడు కూడా అప్సా ఎయిటీ మంచి పని చేస్తుంది. రైతు సోదరులు ప్రతి ఒక్కరూ అప్సా ఎయిటీ వాడాలని నేను అనుకుంటున్నా. అధిక దిగుబడి తీయాలనుకునే వాళ్ళు అప్సా ఎయిటీ కంపల్సరీ వాడితే వాళ్ళు ఇంకా అధిక దిగుబడి తీయగలుగుతారని నేను రైతులకు మనవి చేసుకుంటున్నాను.